అందరికీ నమస్కారం. అందరూ జాగ్రత్తగా వినాలి. ప్రస్తుతం మనం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పంట సీజన్లో ఉన్నాం. ఇప్పుడు నేను చెప్పబోయేది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు సంబంధించినటువంటి పంట సీజన్కి సంబంధించినటువంటి విషయం. ఈ ఈ పంట సీజన్లో ఖరీఫ్ సీజన్, రబీ సీజన్ రెండు పంటలు. ఈ రెండు పంటల్లో ప్రస్తుతం పౌర సరఫరా శాఖ అధికారులకు సంబంధించినటువంటి చేసినటువంటి రివ్యూలో, నూతన ప్రభుత్వం చేసినటువంటి రివ్యూలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఖరీఫ్ సీజన్కి సంబంధించినటువంటి అరవై ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం, అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు సంబంధించినటువంటి రబీ సీజన్కి సంబంధించి పదహారు లక్షల మెట్రిక్ టన్నులటువంటి ధాన్యం, రెండు పంటలకు సంబంధించి ఎనభై మూడు లక్షల మెట్రిక్ టన్నులటువంటి ధాన్యం లెక్కలోకి రావట్లేదు. ప్రభుత్వం ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా కొనుగోలు చేసి మిల్లర్లకు అప్పగించినటువంటి ఈ ఎనభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం లెక్కకు రావట్లేదు. దీని విలువ అక్షరాల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు. మరి ఇవన్నీ ఏం చేశారు? ఈ ధాన్యం అంతా అప్పనంగా తమిళనాడుకి, కర్ణాటకకి మిల్లర్లు ఈ ధాన్యాన్ని బియ్యం చేసుకొని అమ్మేసుకోవడం జరిగింది. ఎవడబ్బ సొమ్ము, ఎవడి రెక్కల కష్టం, ఎవడి డబ్బు ఎవడు సొమ్ము చేసుకుంటున్నాడు? జరుగుతుంది ఇది. ఇంత చేసినా తేమ పేరుతో, తప్ప పేరుతో, తాలు పేరుతో రైతులని అందిన కాడికి దోసుకుంటున్నారు. క్వింటాల్కి ఐదు కిలోలు, ఆరు కిలోలు, పది కిలోలు, పన్నెండు కిలోలు చొప్పున కట్టింగులు చేస్తూ ఎవడు ఎవడి సొమ్ము ఎవడు దోసుకుంటున్నాడు? రైతుల సొమ్ము, ప్రభు రైతుల రెక్కల కష్టాన్ని ప్రభుత్వం డబ్బులు అజమాయిషీగా పెట్టి రైస్ మిల్లర్లకి ధాన్యం అప్పగిస్తే ధాన్యాన్ని దొంగదారిన పక్క రాష్ట్రాలకు అమ్ముకొని వ్యాపారం చేసుకుంటున్నాయన్నమాట. పైగా ఇంత వ్యాపార దొంగ వ్యాపారం చేస్తున్నా తేమ తప్ప తాలు తరుగు పేరుతోటి రైతులని అందినకాడికి దోచుకున్నారు. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత రివ్యూ చేస్తే ఈ పద్దెనిమిది వేల కోట్లు ఎనభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం విలువ బయటకు వచ్చిందమ్మా.
మరి ఇది ఎవరు కట్టాలి? ఎక్కడి నుంచి రావాలి? ఇన్ని రోజులు ఆడినటువంటి నాటకాలన్నీ ఇప్పుడు బయటికి రావాలి. ఎవడు అబ్బ సొమ్మును, ఎవడి రెక్కల కష్టాన్ని ఎవడు దోచుకున్నాడు, ఎవడు వ్యాపారం చేస్తున్నాడు? ఇది నయా వ్యాపారం. ఇది రైస్ మిల్లర్లు ఆడుతున్నటువంటి నయా వ్యాపారం. ఇది నయా దోపిడీ. రైతుల రెక్కల కష్టం, ప్రజలు కట్టిన పన్నులతోటి ప్రభుత్వం అజమాయిషీ చేసినటువంటి ధాన్యంతో రైస్ మిల్లర్లు ఆడుతున్నటువంటి నయా నాటకం. ఈ నాటకంలో దొంగలెవరు, ఎవరి డబ్బు ఎవరి జేబులకెళ్ళింది, ఎవరి కమిషన్ ఎంత అనేది బయటికి రావాలని రైతు సోదరులందరి తరఫున ప్రభుత్వానికి వేడుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్.